Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఏం చేయాలో తెలియక YCP MLA పరార్. విషయం ఏంటి అంటే ఎన్నికలు అయిపోయినాయి. మరి ఈ నేపథ్యంలో పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకుంది అంటే, ఎవరైతే అటువంటి చర్యలకు పాల్పడతారో ఆటోమేటిక్గా వాళ్ళ చర్యల వల్లనే ఆ విధంగా పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అనడానికి ప్రత్యక్ష నిదర్శనమే ఈ ఘటన. ఇంతకీ ఎవరు ఆ ఎమ్మెల్యే, ఎక్కడ అంటే పల్నాడు జిల్లాలోని మాచర్ల ఎమ్మెల్యే ఎవరండి? Pinnelli Rama Krishna Reddy. గత 4 సార్లు ఎమ్మెల్యేగా ఉన్న ఆయన మరి ఈసారి ఏమైంది, ఎందుకని ఆ విధంగా అజ్ఞాతంలో ఉండిపోవాల్సి వచ్చింది? తను, తన సోదరుడు ఇద్దరు కూడా అజ్ఞాతంలోకి జారుకున్నారు. సో ఎన్నికలకి ముందు అసలు మామూలుగా Pinnelli Rama Krishna Reddy గారు ఏమని మాట్లాడారో ఒకసారి మీరే వినండి.
నా కొడుకు నువ్వు మొగాడు అయితే మాచర్ల రావా, నువ్వు మొగాడు అయితే రా, తేల్చుకుందాం, ఎక్కడికి రమ్మన్నా. ఎదవలని ముండలని ఉచ్చబోయించి తన్ని తరివేస్తే
నా కొడుకులు ఏం చేయలేడు, ఒక్కరిని కూడా వదిలిపెట్టను. ఎవడొస్తాడో చూస్తా, ఎవడొచ్చినా సరే గిరగీసి టైం చెప్పి వాళ్ళ కథ తెలుస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను.
సొంత ఇల్లు లేదు, ఎందుకు కట్టుకోలేదు మీరు? అరే ఎదవా, నువ్వు మగాడివైతే నువ్వు ఎక్కడుంటావో, నువ్వు ఎక్కడ దాక్కుంటావో, నువ్వు ఎక్కడ దాక్కు నిన్ను మీ అయ్యని లాగి ఏం చేయాలో మేము ఆ రోజు ఆలోచన చేస్తాం. ఎలక్షన్ 6 గంటలకు అయిపోతుంది. 6 గంటలు అయిపోయినా ఒక్క నిమిషం దాటిన తర్వాత ఇటు రమ్మని చెప్పండి, చెప్తా ఉన్నాను, ఒక్కడు కూడా బయటకు పోలేడు.
విన్నారు కదా ఆ భాష, ఆ బూతులు, ఆ బెదిరింపులు, ఒకటి కాదు రెండు కాదు. సో ఎన్నికల రోజున ఏం జరిగింది? మామూలుగా మాచర్ల అనగానే చాలా హాట్ హాట్గా ఉంటుంది ఆ నియోజకవర్గం. ఉదాహరణకి 2019లో వైసీపీ గెలుపొందింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, నాయకులు కొన్ని ఊర్లు, గ్రామాలు అయితే గ్రామం గ్రామం ఖాళీ చేసి వెళ్ళిపోవడమే, ఇక అక్కడ ఉండకూడదు. సో అలా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసుకుని ఎక్కడో ఉండిపోతారు. అటువంటి పరిస్థితి. వీళ్ళు గెలిచిన వాళ్ళు ఉండరు, వాళ్ళు గెలిచిన వీళ్ళు ఉండరు. ఈ టైప్ ఆఫ్ పరిస్థితులు అక్కడ ఉన్నాయి. సో ఇదే Pinnelli Rama Krishna Reddy గారు మరి ఎన్నికలకి ముందు తన సొంత బంధువో, తన పార్టీకి సంబంధించిన ఓ మహిళ మంజు, తను ఆ పార్టీ వీడి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయింది. అది అక్కడ ఆయనకు వచ్చిన కోపమో బాధో ఏదైనా కానీ, పైగా ఆ వ్యక్తే వెళ్ళి అక్కడ ఏజెంట్గా తెలుగుదేశం పార్టీ తరఫున కూర్చున్నది. సో ఆ రోజు జరిగింది. ఇక మారణాయుధాలు తీసుకుని చివరికి గొడ్డలతో ఇక్కడ నుదుటిపైన వేస్తే అయినా సరే ఆమె ఎక్కడా కూడా చెక్కు చెదరని ధైర్యంతో మొండిగా అక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని కుట్లు వేయించుకొని మరలా వచ్చేసి అక్కడ పోలింగ్ బూత్లో కూర్చుంది అంటే ఇక దీనిని బట్టి ఆవిడ ఎంత ధైర్యంగా ఎదుర్కొందో ఆలోచించండి. ఇక దాని తర్వాత చూసారా ఇందాకేమన్నారు, పోలింగ్ 6 గంటలకు అవుతుంది, 6 గంటల 1 నిమిషం కానీ 2 నిమిషాలకు కానీ ఇటు పక్కకు రమ్మనండి, ఏం చేయాలో చూస్తామని చెప్పేసి చెప్పారు. సో ఈ విధమైన పరిస్థితులు ఇంత భయాందోళనకు గురి చేస్తూ ఉంటే చివరికి ఏంటి, పైగా అక్కడ ఎస్పీలు కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఈ విధమైన అల్లర్లు జరుగుతున్నా చూసి చూడకుండా పోవటం. సో వీరు తెలుగుదేశం పార్టీ కార్యాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఆ కార్యాలయానికి నిప్పిపెట్టడం కావచ్చు, అదేవిధంగా ప్రజలందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేయడం కావచ్చు, ఒకటా రెండా ఎన్ని ఘటనలు. చివరికి తన ఇంట్లో అంటే పిన్నెల్లి గ్రామంలోనే పెట్రోల్ బాంబులు కావచ్చు, అలాగే రాడ్డులు కావచ్చు, రాళ్ళు కావచ్చు, మారణాయుధాలు, వేట కొడవళ్ళు కావచ్చు, ఇవన్నీ కూడా దొరికినాయి కదా. సో ఇలాగే ఒక 100 నుంచి 200 మంది కత్తులు పట్టుకొని రోడ్ల మీద అలా తిరుగుతూ ఉంటే ఇంకా అసలు ఎట్లా ఉంటుంది, మనం ఎక్కడున్నాం ఏంటి అసలు ఈ తరంలో కూడా అటువంటి పరిస్థితుల ఇట్లా ఉందన్నమాట. సో ఈ క్రమంలో ఈసారి ఎన్నికలలో ఖచ్చితంగా పిన్నెల్లి గారికి గట్టి పోటీ అయితే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నుంచి ఉండబోతుంది. కాబట్టి పైగా ఇక్కడ ఈ ఎన్నికల్లో ఏమైంది, విపరీతమైన శాతం ఓటింగ్ శాతం పెరిగింది. పైగా ఎక్కడికక్కడ ప్రజల్లో ఆ యొక్క రివోల్ట్ అంటే వాళ్ళ యొక్క వ్యతిరేకత, ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకత స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక ప్రతి ఒక్కరికి ఒక క్లారిటీ వచ్చేసింది, ఈసారి ఖచ్చితంగా ఏం జరగబోతుంది ఏంటి అనేది. మరి ఈ నేపథ్యంలోనే అవన్నీ తట్టుకోలేకో ఏదో రకంగా ఈ విధంగా దాడులు చేయాలి అని భావించారో ఏమో కానీ, మరి అవన్నీ కాకపోతే ఎందుకు చేయాలి దాడులు? మరలా వాళ్ళే అధికారంలోకి వస్తారు, వాళ్ళే గెలుస్తారు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఏమి చేయవలసిన అవసరం లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత చూసుకోవచ్చు అనుకోవచ్చు కదా. సో ఈ గ్యాప్లో ఇక తర్వాత రేపు మరలా ప్రభుత్వం మారిపోతుంది, ఇక మనం ఏం చేయలేము అనుకొని ఈ క్రమంలోనే ఈ సమయంలోనే ఇట్లాంటి చర్యలకు పాల్పడి చివరికి దీనిపైన ఎలక్షన్ కమిషన్ సీరియస్ అయింది. ఎవరిపైన? డీజీపీ గారి పైన, చీఫ్ సెక్రటరీ పైన. ఇక వాళ్ళపైన సీరియస్ అయ్యేసరికి అదే సమయంలో ఎలక్షన్ కమిషన్ కూడా ఈ సిఎస్ గారికి, డీజీపీ గారికి ఆదేశాలు జారీ చేసింది, వీళ్ళపైన చర్యలు తీసుకోండి, వీళ్ళపైన కఠినంగా వ్యవహరించండి అని. ఇమీడియట్గా ఆ యొక్క పోలీస్ అధికారుల్ని అక్కడ ఆ జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఇమీడియట్గా వాళ్ళపైన చర్యలు తీసుకోవడం జరిగింది. సో ఈ క్రమంలో అప్పటి వరకు కూడా సహకరించిన పోలీస్ శాఖ వారు కావచ్చు, అధికారులు కావచ్చు, ఇక ఏం చేస్తారు, వాళ్ళ పరిస్థితి లేదు. ఇక దీనిని బట్టి ఇక మనం ఇక్కడ ఉండటం సేఫ్ కాదనుకున్నారేమో కానీ మొత్తానికి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు అనే వార్తలు వస్తున్నాయి. అయితే వీళ్ళకి సంబంధించి అతి కొద్ది గంటల్లోనే అరెస్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఖచ్చితంగా దానికి సంబంధించిన ఆదేశాలు కూడా వస్తాయని చెప్పేసి నమ్మకమైన సమాచారం. సో ఇక్కడ ఏదైతే ఎన్నికలకి కొన్ని రోజుల ముందే ఆ డీజీపీ గారిని బదిలీ చేయటం కావచ్చు, ఈ క్రమంలో కొంతవరకు అది వైసీపీకి ఇబ్బంది కలిగిన అంశమే. అఫ్కోర్స్ అంత మాత్రాన ఇక్కడ గట్టిగా పోలీస్ శాఖ వ్యవహరించింది ఏమి లేదులే, కానీ వాళ్ళు అనుకున్నంత స్థాయిలో అయితే మాత్రం జరగలేదు అనే అభిప్రాయం అయితే వార్తల్లో వస్తూ ఉన్నాయి. సో ఇక్కడ మాట్లాడుకోవాల్సి వస్తే పిన్నెల్లి బ్రదర్స్, తను తన సోదరుడు ఇద్దరు కూడా మరి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు? చివరికి అది ఏ విధంగా జరిగింది అంటే ఒక ఎమ్మెల్యే కాబట్టి వాళ్ళకి గన్మెన్లు ఉంటారు, ఆ ప్రాంతం అటువంటిది. ఆ గన్మెన్లకు కూడా సమాచారం లేదట, వీళ్ళు ఎటు వెళ్ళిపోయారో ఏంటో కూడా. అటువంటి పరిస్థితులు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి అంటే మరి ఈ విధంగా Pinnelli Rama Krishna Reddy గారు అనేక సందర్భాల్లో వార్నింగ్లు, బెదిరింపులు ఇచ్చి అంత ఛాలెంజ్లు చేసిన ఆయన సడన్గా ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారంటే అది దేనికి సంకేతం? ఒక తిరుగులేని నాయకుడిగా 4 సార్లుగా ఎమ్మెల్యే కంటిన్యూస్గా గెలుస్తూ ఉన్న వ్యక్తి ఇప్పుడు ఆల్ ఆఫ్ ఏ సడన్ గన్మెన్లకు కూడా చెప్పకుండా ఎవరికి అందుబాటులో లేకుండా వెళ్ళిపోయారంటే ఇక దీన్ని బట్టి ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే క్లారిటీలో వాళ్ళు ఏమైనా ఉన్నారా? ఇది పరిస్థితి. ఎప్పటి నుంచో మనం ఎన్నికలకు ముందు నుంచే అనేక సందర్భాల్లో మాట్లాడుకుంటూ ఉన్నాం. పల్నాడు, ముఖ్యంగా మాచర్ల నియోజకవర్గం, అక్కడ గొడవలు మామూలుగా ఉండవు, ఎప్పటికప్పుడు ఫ్యాక్షనిజం జరుగుతూనే ఉంటుంది. రాయలసీమ కంటే కూడా ఈ యొక్క పల్నాడులో ఎక్కువ ఉంటుంది అని చెప్పేసి అన్నాం. అయితే ఇక్కడ విచిత్రంగా ఏంటి అంటే ఎన్నికల సమయంలో కంటే కూడా ఎన్నికలు అయిన తర్వాత విచిత్రంగా జరిగినాయి. అది ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, మరి అది ప్లాన్డ్గా ఏ విధంగా చేశారు? ఓ ప్రక్కన తిరుపతి, మరో ప్రక్కన తాడిపత్రి, నరసరావుపేట, మాచర్ల, ఇలా ఎక్కడ తీసుకున్నా కానీ ఎన్నికలు అయిపోయిన తర్వాత జరుగుతుంది. సో గతంలో ఎన్నడూ లేని ఇది ఒక విచిత్రమైన పరిణామం. బహుశా వైసీపీ అధికారంలో ఉండగా ఇదేనేమో ఒక విచిత్రమైన పరిస్థితి అంటే ఇట్లా ఉంటుంది. సో మొత్తం మీద మనం కనుక మాట్లాడుకోవాల్సి వస్తే ఈ మాచర్లలో ఇప్పటివరకు తిరుగులేని నాయకుడుగా ఉన్న Pinnelli Rama Krishna Reddy గారు ఇప్పుడు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారు. మరి చూద్దాం, దీనికి సంబంధించి అరెస్ట్ కూడా ఆదేశాలు వస్తాయని చెప్పేసి వస్తున్నాయి వార్తలు. అది ఎంతవరకు వాస్తవం ఉందో లేదో అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాచర్ల ఎమ్మెల్యే Pinnelli Rama Krishna Reddy గారు అజ్ఞాతంలోకి వెళ్ళిపోయారా, అయితే దీని వెనకాల కారణాలు ఏంటి అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.